చెడు మీద మంచి గెలిచింది అన్న దానికి గుర్తుగా దసరా దీపావళి పండుగల నాడు రాక్షసుల దిట్టి బొమ్మలు కాల్చి జనాలు సంబరాలు చేసుకుంటారు. గట్నే ఓ ఊరి జనం కూడా శివరాత్రికి ఒక రోజు ముందుగాల దీపావళి పండుగ చేసుకుర్రు. వాళ్ళ ఊరికి పట్టిన పీడ శని పోయిందని ఊరంతా సంబరాలు చేసుకుర్రు. ఆగో గంతగానం ఆ ఊరిని పట్టి పీడించిన శని ఏదై ఉంటది? ఏంది వాళ్ళకచ్చిన ఆపతి? అరుచుకున్నదాం పార్రి.
ఇగో ఈడ రచ్చబండ కాడ ఊరంతా జామై పటాకులు వేలుస్తున్నారు చూసిరా. వీళ్ళది జనగామ జిల్లా కొడకండ్ల మండలం పెద్దబాయి తాండా. అయితే ఈ ఊరి కార్యదర్శి సోమేశ్వర్ అనేటైనా అన్నం తింటే అరుగుతలేదని మంది పైసలు తినతందుకు మరిగిండట. అట్లా ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ఏకంగా గ్రామ పంచాయతీ రసీదు ఇచ్చి మరీ దర్జాగా ఒక్కొక్కరి తానా 3500 వసూలు చేసిండట. అట్లా ఊరందరి తానా 1,43,000 రూపాయలు తిన్నాడట. అయితే నిజమే కావచ్చు అని కార్యదర్శి చెప్పినట్టే పైసలు ముఠ చెప్పిర్రు జనం. అందరు అట్లనే ఉండరు కదా, ఊర్లో హుషారున్నోళ్ళు కూడా ఉంటారు. ఇక వాళ్ళు ఆడీడా వేరే ఊరోళ్ళని కూడా అరుచుకొని అగో ఏ ఊర్లో లేని రూలు మన ఊర్లో పెట్టుడేంది కార్యదర్శి, ఇందిరా మీన్లో వచ్చిన వాళ్ళు పైసలు కట్టాలని ఎవరు ఏడ చెప్పలేదు, కానీ మన కార్యదర్శి ఏంది గిట్లా బాజాప్తా పైసలు ఇవ్వాల్సిందే అని మందిని గిర్క తింటుండు అని గరమయ్యరు. కార్యదర్శిని నిలదీస్తేనేమో మీ దిక్కున కాడ చెప్పుకోండి అన్నారట. సరే దిక్కునకానే చెప్పుకుంటామని కలెక్టర్ సార్కు పోయి ఫిర్యాదు అయ్యారు. ఎంక్వైరీ చేయించిన కలెక్టర్ సారు కార్యదర్శి వసూలు రాజా అనే ఉన్నాడని రిపోర్ట్ తీసుకొని సస్పెండ్ చేసిండు. అగో అట్లా ఊరికి పట్టిన చీడ పీడ పోయిందని ఇట్లా నోళ్ళు తీపి చేసుకొని పటాకులు కాల్చిరు జనం. మీ ఊర్లో కూడా గిట్లనే ఎవడన్నా ఇందిరామీళ్ళ పేరు మీదనే కానీ రేషన్ కార్డుల పేరు మీదనే కానీ పైసలు వసూలు చేస్తే ఇట్లా ఆధారాలతో సహా ఫిర్యాదు చేసి వాళ్ళ పని పట్టుర్రి, సరేనా?